Hello all, welcome back to Radha's Choice. ఈరోజు చాలా simple and quick snack recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఈజీగా అయిపోవాలి, ఏం చేయాలి అని థింక్ చేసినప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. ఇది చాలా క్విక్గా చేసేయచ్చు. దీనికోసమైతే స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేయండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, జస్ట్ మనం కొంచెం ఉంటే చాలు. అది హీట్ అయిన తర్వాత నేను ఒక కప్పు గ్రౌండ్ నట్స్ తీసుకుంటున్నాను. గ్రౌండ్ నట్స్ అనేవి ఈవెన్గా రోస్ట్ అయితే బాగుంటాయి. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్రౌండ్ నట్స్ని ఈవెన్గా రోస్ట్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది హైలో ఉంటే గ్రౌండ్ నట్స్ కలర్ చేంజ్ అవుతాయి, బట్ లోపల ప్రాపర్గా రోస్ట్ అవ్వదు. సో ఇలా ఈవెన్గా రోస్ట్ అయిన తర్వాత మనము ఈ గ్రౌండ్ నట్స్తో పాటు ఇక్కడైతే నేను రెడ్ చిల్లీస్ని అండ్ కొంచెం కర్రీ లీఫ్ని అండ్ కొంచెం గార్లిక్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు గార్లిక్ ఫ్లేవర్ నచ్చకపోతే అది స్కిప్ చేయొచ్చు. గార్లిక్ని నేను కచ్చా పచ్చగా ఇలా చేసుకొని యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి ఆ గార్లిక్ కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే గార్లిక్ రోస్ట్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. ఈవెన్ డ్రై చిల్లీస్ కూడా కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మాత్రమే మనం salt, chilli powder, turmeric add చేసుకోవాలండి. అవి యాడ్ చేసిన తర్వాత ఎక్కువ టైం వదిలేస్తే అవి కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి ఇమ్మీడియట్గా జస్ట్ వన్ మినిట్ మిక్స్ చేసుకొని ఇమ్మీడియట్గా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి కలర్ చేంజ్ అయితే మన స్నాక్ కలర్ కూడా బ్లాక్గా కన్వర్ట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఇవి రోస్ట్ అయిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూల్ డౌన్ అవ్వనిద్దాము. ఆ తర్వాత మాత్రమే మనం తీసుకున్న పఫ్డ్ రైస్ని యాడ్ చేసుకుంటాం. పఫ్డ్ రైస్ అంటే మీకు తెలుసు కదా, మొరమరాలు లేదా బొరుగులు అని కూడా అంటారు. సో ఈ మొరమరాలు బొరుగులు మనకి ఏ షాప్స్లో అయినా అవైలబుల్లోనే ఉంటాయి. సో అవి క్వాంటిటీ యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా ఆ పఫ్డ్ రైస్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే మన కారం బొరుగులు లేదా puffed rice instant snack recipe ready అయిపోయినట్లే. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ కారం బొరుగులు రెడీ అయిపోయాయి. And instant evening snack ready. Thank you for watching.